హలో అండి, ఆంధ్రప్రదేశ్లో ఫిబ్రవరి 2025 నుంచి రేట్లు అనేవి పెరిగినాయి అండి. 10 రూపాయలు పెరిగినాయి. మీకు ఇప్పుడు చూపిస్తుంది వచ్చేసరికి రాయల్ ఛాలెంజ్ అండి. whisky లీటర్ బాటిల్ వచ్చేసరికి 1220 రూపీస్ ఉందండి. 1220 రూపీస్ ఉంది. అలాగే ఫుల్ బాటిల్ వచ్చేసరికి మీకు రాయల్ ఛాలెంజ్ whisky అండి, 930 రూపాయలు, 10 రూపాయలు పెరిగిందండి. లీటర్కి 10 రూపాయలు పెరిగింది. అలాగే ఫుల్ బాటిల్కి 10 రూపాయలు పెరిగింది. అలాగే హాఫ్ అండి, రాయల్ ఛాలెంజ్ హాఫ్ వచ్చేసరికి మీకు 470 రూపాయలు అయిందండి. 460 ఉంది ఇక్కడ, 470 రూపాయలు అయింది. అలాగే మీకు క్వార్టర్ వచ్చేసరికి whisky, రాయల్ ఛాలెంజ్ whisky 220 రూపాయలు అయిందండి. 210 ఉంది, ఇప్పుడు 220 రూపాయలు అయింది. ఇవి మీకు అవైలబుల్గా శ్రీ నరసింహ వైన్స్, రావి టవర్స్, చెంచుపేట, తెనాలి, ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి.